హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఈరోజు పచ్చడితో వచ్చాను అనుకుంటున్నారా? సరదాగా పచ్చడి చేశాను. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి చిన్న వీడియో తీశాను, చూడండి. నేను దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటే అందులో కొన్ని పండిపోయి ఉన్నాయండి. అందుకే సరే మా పాప పచ్చడి ఉంటే అన్నం బాగా తింటుందని దొండకాయ పచ్చడి చేశాను. మీరందరూ రోటి పచ్చడి అంటారు, నా దగ్గర రోలు లేదు కాబట్టి నాదైతే మిక్సీ పచ్చడి అన్నమాట. సరే ఎలా తయారు చేయాలంటే, ఫస్ట్ నేను కొన్ని వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, కొన్ని జీలకర్ర, మినప్పప్పు ఫ్రై చేసుకున్నాను ఎండుమిర్చి వేసి. తర్వాత పండిన దొండకాయలు కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నా. పులుపు కోసం చిన్న చింతపండు ముక్క వేసుకున్నాను, అంతే. బాగా ఫ్రై అయిన తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. నిజంగానండి బాబు, కొంచెం అన్నం తినాలి అనుకున్నోళ్ళు 4 ముద్దలు ఎక్కువే తింటారండి, అంత టేస్టీగా ఉందన్నమాట. తర్వాత నేను తాలింపు వేసుకున్నాను. నేను వెల్లుల్లిపాయలు చాలా ఎక్కువ వాడతానండి, పిల్లలకు కూడా మంచిది కదా అని చెప్పి వెల్లుల్లిపాయలు, కొన్ని ఆవాలు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి వేశాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. అంతేనండి, నేను మిక్సీ పట్టింది తాలింపు వేసుకుంటున్నాను అనమాట. మీరైతే రోట్లో దంచుకొని తాలింపు వేసుకోవచ్చు. నిజంగా ఆ రోటి పచ్చడితో నేను మా పాప అన్నం ఎంత ఇష్టంగా తిన్నామో, నాకన్నా మా పాప ఇంకా బాగా ఇష్టంగా తిన్నదండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye friends.